Nellore rural YSRCP incharge Anam Vijay Kumar Reddy మాట్లాడుతూ రౌడీ షీటర్ శ్రీకాంత్ పెరోల్ వ్యవహారంలో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి ప్రధాన పాత్ర పోషించాడు అని, శ్రీధర్కు నిరంతరం రౌడీయిజం చేయడం సహజమని, శ్రీధర్ ఎమ్మెల్యే కాకముందు రూపాయికి ఇబ్బంది పడే వ్యక్తి అని, ఈ రోజు ఇన్ని కోట్లు ఎక్కడి నుంచి వచ్చాయని అన్నారు. ప్రభుత్వం వెంటనే విచారణ చేసి దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. గత కొంతకాలంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా నాయకుల మీద, కార్యకర్తల మీద కూటమి ప్రభుత్వం అమానవీయంగా, అరాచకంగా దాడులు చేయిస్తూ సంబంధం లేనటువంటి సందర్భాలను సైతం వీళ్ళని దోషులుగా చూపిస్తూ అక్రమ కేసులు పెట్టి కార్యకర్తల్ని, నాయకుల్ని ఇబ్బందులకు గురి చేయటం మనం అందరం కూడా చూసాం. రాష్ట్ర నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరుకు వచ్చినటువంటి సందర్భంలో ఏ విధంగా ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటిని ధ్వంసం చేసినటువంటి చర్యను ఆయనకు చెప్పేటటువంటి క్రమంలో ఆ రోజు సందర్శనకి జగన్మోహన్ రెడ్డి ఆయన ఇంటి దగ్గరకు వచ్చే క్రమంలో జరిగినటువంటి కొంత తోపులాటకి జన సంద్రం ఎక్కువై ఆయన్ని చూడ్డానికి వచ్చినటువంటి జనంలో ఉన్నటువంటి ఆతురత సందర్భంగా కొంత తోపులాటకి గురైనటువంటి సందర్భంలో ఒక హెడ్ కానిస్టేబుల్ గాయపడటం జరిగింది. అంతే తప్ప యాదృచ్ఛికంగా జరిగినటువంటి అటువంటి సంఘటనలను సైతం హత్య చేయడానికి ప్రయత్నం చేసినాడు అనేటటువంటి సెక్షన్లు విధించి నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి మీద కావచ్చు, మరి అదేవిధంగా నెల్లూరు నగర అధ్యక్షుడు బొబ్బల శ్రీనివాస్ యాదవ్ గారి మీద కావచ్చు, కొడవలూరు మండల నాయకులు శ్రీనివాసులరెడ్డి గారి మీద కావచ్చు, అదేవిధంగా ఇంకొక 21 మంది మీద కేసులు ఏర్పాటు చేసి వాళ్ళని ఇబ్బందికి గురి చేసినటువంటి సందర్భంలో ఈరోజు కొంతమందికి బెయిల్ రావటం, ఒక ముగ్గురికి బెయిల్ రాకుండా దానిని తిరస్కరించబడటం జరిగిన సందర్భం ఈరోజు మనం అందరం చూసాం.
ప్రతి ఒక్క సందర్భంలో ఎక్కడెక్కడైతే ప్రశ్నించే గొంతు, తిరుగుబాటు చేయగలిగిన శక్తి కలిగినటువంటి నాయకులు ఎదురవుతారో, కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కావచ్చు, మరి అదేవిధంగా నగరాధ్యక్షుడు కావచ్చు, మిగతా మండలాల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కావచ్చు, అందరినీ అసంబద్ధమైనటువంటి కేసుల్లో ఈరోజు ప్రతి ఒక్కరూ ముద్దాయిలుగా నిలబడి బెయిళ్ల కోసం తిరిగేటటువంటి పరిస్థితిని ఈ జిల్లాలో చూస్తున్నామండి. గతంలో ఎప్పుడు కూడా ఈ పోకడలు లేవు. రాజకీయాల్లో విమర్శలు ప్రతి విమర్శలు ఉండవచ్చేమో తప్ప కక్షపూరిత వాతావరణం అనేది కొత్తగా ఈరోజు మనం ఇప్పుడే చూస్తూ ఉన్నాం ఈ కార్యక్రమాలన్నీ. మరి ఆ సందర్భంలోనే మొట్టమొదటగా చెప్పుకోవాల్సినటువంటి సందర్భమే వస్తే రూరల్కి సంబంధించి ఇటీవలి కాలంలో ఎన్నో హత్యలకి దారి తీసినటువంటి సందర్భాలను చూసాం. ఒక్క 2-3 మాసాల క్రితం ఈ నెల్లూరు జిల్లా పోలీసు యంత్రాంగం కూడా ఆలోచనలో పడిపోయి దీనిని మనం ఏ విధంగా కంట్రోల్ చేయాలి అనేటటువంటి తీవ్రమైనటువంటి ఆలోచన చేసినట్టు సందర్భాన్ని కూడా మనం పత్రికల్లో, అదేవిధంగా మీడియా సుముఖంగా కూడా ప్రజలందరూ కూడా వీక్షించారు. వారానికి ఒక మర్డర్, వారానికి ఒక మర్డర్, ఎక్కడ చూసినా అరాచక శక్తులు, రౌడీలు, రౌడీ మూకలు, బెదిరింపులు, ఆక్రమణలు ఒకటి కాదండి. ఎవరు ఎక్కడ ఒక మామూలు సామాన్య ప్రజానీకం నోరు ఎత్తి ఒక పోలీసు దగ్గర పోయి చెప్పుకోవాలన్నా కూడా ఈ రౌడీలు ఏం చేస్తారో అని అనేటటువంటి ఒక భయానక వాతావరణం ఇక్కడ ఉన్నటువంటి కూటమి నాయకుల పర్యవేక్షణలోనే జరుగుతున్నది అని చెప్పి ఈ సందర్భంగా నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. ఎందుకంటే ఈ కర్మ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పూస్తా ఉన్నారు ఇప్పుడు. ఈ రౌడీలు, ఈ అరాచక శక్తులు, వీళ్ళందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో సంబంధం, తెలుగుదేశం పార్టీకి ఎటువంటి సంబంధం లేదనే మాట ఈరోజు ఆ పార్టీల నాయకులు మాట్లాడుతున్నారు. మరి మేము ఒకటే అడుగుతున్నాం, ఈరోజు ఎవరైతే జైల్లో ఉండి జైలు నుంచే ముఠాలను తయారు చేసి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిని ధ్వంసం చేసేటటువంటి కార్యక్రమంలో అతని హస్తం కూడా ఉందనేటటువంటి విషయం పబ్లిక్గా ఈరోజు ప్రజలు మాట్లాడుకునేటటువంటి పరిస్థితే వస్తే, జైలులో ఉన్నటువంటి వ్యక్తికి ఈ విషయాన్ని ప్రేరేపించి రౌడీ మూకల్ని ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీదకు పంపించటంలో ఎవరి హస్తం ఉన్నది అని చెప్పి ఒక్కసారిగా అందరం కూడా ఆలోచన చేయాల్సిన సందర్భం అండి. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరు కూడా ఈరోజు పదవుల్లో లేరు, జైళ్లలో ఉన్నారు, తప్పితే ఊళ్ళు వదిలి పక్కకి వెళ్ళిపోయి ఉన్నారండి బెయిళ్ల కోసం. ఇక్కడ ఎవరు కూడా ఇంకొకరిని దౌర్జన్యం చేసేటటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి నాయక గణం ఎవరు కూడా నెల్లూరు టౌన్లో ప్రస్తుతానికైతే ఎవరు కూడా లేరు, భవిష్యత్తులో కూడా ఉండరు. ఎందుకంటే ఆ అలవాటు ఇక్కడ లేదు. మరి ఇదే మా సోదరుడు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారు గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి చొరవతో ఆయన శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి తిరుమలరావు కానివ్వండి, స్టూడెంట్ లీడర్ అయ్యా, మరి అదేవిధంగా మాతంగి కృష్ణ, అనేకమైనటువంటి అప్పట్లో తెలుగుదేశం ఈ శ్రీధర్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి మనిషిని, ఆయన బిడ్డని నేనని చెప్పుకునేటటువంటి తరుణంలో అరాచక మూకలతో నడి రోడ్లో పట్ట పగలు దాడులు చేయించినటువంటి సందర్భాలు చూశాం. ఆ రోజు ఎవరైతే అమాయకులైన పిల్లలు, చిన్న యువకులండి, తెలిసి తెలియని వయసులో ఉన్నటువంటి వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళ మీద కొట్లాటలకు పంపించి వాళ్ళు తన్ని వాళ్ళు కేసుల్లో ఇరుక్కోపోయి శ్రీధర్ రెడ్డి కాడే నిలబడిపోయి ఉన్న వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళ తల్లిదండ్రులు అందరూ అయ్యా ఈ అరాచకమైన పద్ధతుల్లో మన బిడ్డలు ఇరుక్కున్నారంటే వాళ్ళకి భవిష్యత్తు ఏం కావాలని వీళ్ళకి దూరంగా జరగండి అని చెప్పి ఆ బిడ్డల్ని ఎప్పుడైతే అతని దగ్గర నుంచి ఎడం చేస్తా వచ్చారో అటువంటి వాళ్ళందరి మీద మళ్ళీ రౌడీ షీట్లు అతనే తెరిపించిన పరిస్థితులు చూసాం. ఈరోజు ఆ రోజు నుంచి జరిగినటువంటి అంటకాగిన ఈ అరాచక శక్తులతో అంటకాగినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి అప్పటి శ్రీధర్ రెడ్డి అండి, ఇంకా ఎవరూ లేరు దీంట్లో. మరి అదేవిధంగా ఈరోజు ఆ అంటకాగినటువంటి స్నేహము, లేకపోతే పెంచి పోషించినటువంటి ఆ దుర్మార్గ ఫలితము శ్రీకాంత్ అనేటటువంటి యావజ్జీవ కారాగార శిక్ష పడినటువంటి ఒక వ్యక్తిని మరి ఎందుకనో ఆయన బయటకు తీసుకురాదలుచుకొని సిఫార్సు లెటర్ హోంశాఖకి ఇవ్వటం జరిగింది. అందరం కూడా చూసాం, పత్రికల వారి ద్వారానే చూసాం. ఇది దేనికయ్యా, దేనికి తీసుకురావాలనుకున్నారు ఈయన్ని? ఎవరిని కొట్టడానికి, ఎవరిని ఇబ్బంది చేయడానికి? ఎందుకంటే ఈ అలవాట్లన్నీ ఉండేది ఒక ఆయనకే తప్ప ఇంకెవరికీ లేవు. ఎప్పుడైతే ఒక మనిషికి చెడు చేయదలుచుకున్నా, భయపెట్టదలుచుకున్నా, కొట్టదలుచుకున్నా, కొట్టించదలుచుకున్నా ఇటువంటి అరాచక శక్తులతో చేయిస్తాడు అతను. మరి ఆ క్రమంలోనే స్థానిక గూడూరు శాసనసభ్యుడు పాశం సునీల్ గారు, ఈ శ్రీధర్ రెడ్డి గారు, ఆయన ఇప్పుడు తెలుగుదేశంలో ఉన్నారు. అంతే తప్ప ఈయనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో లేడండి. ఈ బురద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పూయడానికి ఎవరు కూడా పూయించుకోవడానికి కూడా సిద్ధంగా లేం. వీళ్ళిద్దరూ కూడా మళ్ళీ ఆ వ్యక్తికి ఒక నెల రోజులు పేరోల్ కావాలని చెప్పి సిఫార్సు లెటర్ హోంశాఖకి ఇవ్వటం అనేది జరిగింది. మరి ఈరోజు ఆ శ్రీకాంత్ అనేటటువంటి ఆయన స్నేహితురాలు కావచ్చు, భవిష్యత్తు భాగస్వామి కావచ్చు, ఆమె మాటల్లోనే ఆ శ్రీకాంత్ అనేటటువంటి వ్యక్తి సదరు శ్రీధర్ రెడ్డి గారిని ఏ మేరకు ఆరాధిస్తాడో, అభిమానిస్తున్నాడో ఆమె మాటల్లోనే ఆమె ప్రత్యక్షంగా చెప్పటం జరిగిందయ్యా. ఆయనతో సమానంగా
సార్ నల్లపరెడ్డి ప్రసన్న ఒక నిమిషం సార్, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఒక నిమిషం, నేను చెప్తాను సార్ దాని క్లారిటీ. సార్ వీళ్ళు ఎంటైర్ శ్రీకాంత్ ఫ్యామిలీ మొత్తం కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి నమ్మిన బంట్లు సార్. వాళ్ళు ఆయన అంటే ప్రాణం సార్. శ్రీకాంత్ ఈ రోజు జైల్లో ఊపిరి పీల్చుకుంటున్నాడంటే అది ఆయన ఉన్నాడనే ధైర్యము ఆయన కోసమే సార్. ఆయన ఆయన కోసమే బతుకుతున్నాడు. ఈవెన్ ఆయనకి నా మీద ఆయన మీద నాకు చాలా ప్రేమ ఉంది, కానీ ఆయన 50% నా మీద ప్రేమ ఉంది సార్. 50% శ్రీధర్ రెడ్డి గారిని ప్రేమిస్తారు ఆయన, అది వాస్తవం సార్. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వాళ్ళ మనిషి అయితే శ్రీకాంత్ కాదు సార్. అసలు నాకు తెలిసి ఆయన పరిచయం.
ఆమెను సగం మాత్రమే ప్రేమిస్తే ఇంకొక సగం గుండె శ్రీధర్ రెడ్డి గారికి ఇచ్చినట్టున్నాడు ఆ బాబు. అయ్యా, హత్య అనేది సర్వసాధారణమైనటువంటి పరిస్థితులు అలవాటు చేసుకొని దందాలు చేసేటటువంటి వ్యక్తులు ఈరోజు జైళ్లల్లో ఉంటే వాళ్ళని మీరు ప్రజాప్రతినిధులై ఉండి అటువంటి అరాచక శక్తుల్ని రోడ్లల్లోకి తీసుకురావాలనే ఆలోచన చూడండి. ఒక 15, 20 సంవత్సరాలు, 25 సంవత్సరాల ముందు ఇటువంటి పద్ధతులు ఎక్కడ కూడా ఈ నెల్లూరు నగరంలో ఎవరు చూడలేదండి. కానీ కేవలం ఈరోజు రౌడీలు, గూండాలు ఎవడు ఏం చేస్తాడో, వాడు జోలికి పోతే ఎవడు ఏం చేస్తాడో, ఎవడు బెదిరిస్తాడో, ఎందుకు వచ్చింది మనం నోరు మూసుకొని గమ్మునుంటే పోద్ది. ఇదే ఆలోచనతో మనుషులు జరుగుతున్నారంటే ఇటువంటి రాజకీయ నాయకులు కేవలం మనకందరికీ తెలుసు. ముఖ్యంగా నాకు మళ్ళీ ఒకసారి చెప్తున్నా మీకు, ఒక 10-12 సంవత్సరాల క్రితం మా శ్రీధర్ నాకు తెలుసు, మా దగ్గరే ఉండేది కదా, మామూలు స్థాయి. అతనే చెప్పాడు ఒకసారి, పాలు లేకపోతే నా స్నేహితుడు హరిబాబు జోబీలో 100 రూపాయలు ఉంటే తీసుకోపోయి నేను పాలు పట్టించిన నా బిడ్డలకని ఆయనే స్వయంగా చెప్పిన సందర్భం ఉంది. కానీ ఈ రోజుకి ఆ హరిబాబు జోబీలో మాత్రం 100 రూపాయలే ఉండయి. మావాడైతే వెళ్ళిపోయాడు ఎక్కడికో. మరి ఎట్లా సాధ్యమైందండి? అపారమైన సంపద ఒక ప్రజాప్రతినిధిగా ఒక్క రూపాయి లేనివాడు 10 సంవత్సరాలలో కోట్లకు పడగలెత్తగలిగినాడంటే దాదాపు కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు పెట్టి ఫ్యాక్టరీలు పెట్టిన వాళ్ళు, కాంట్రాక్టులు చేసిన వాళ్ళు కూడా సంపాదించలేనటువంటి సంపద కేవలం రౌడీ మూకలతో, అరాచక శక్తులతో భయభ్రాంతులకు చేసి దందాలు, బ్లాక్మెయిలింగ్, ఒకటేమిటి అన్ని దారులు. తప్పనిసరిగా వీటన్నిటి పరిస్థితి కూడా ఎవరెవరికి జరిగిందో హాని ప్రతి ఒక్కరు కూడా ఒకరోజు నోరు విప్పి బయట మాట్లాడే రోజు వచ్చిన రోజు బహుశా నాకు తెలిసి ఆ రోజు ఎవరు ఎవరిని కాపాడలేని పరిస్థితి వస్తుందని. మరి ఇంత మకిలి మీ దగ్గర పెట్టుకొని మేము ఈరోజు ఉదయమే చూసాం, శ్రీధర్ రెడ్డి గారి అనుచరులు వాట్సాప్లో ఈ ఫేస్బుక్లో మెసేజెస్ పెట్టున్నారు. ఆయన సిఫార్సు లేఖ ఇచ్చింది నిజం, కానీ అది హోంశాఖ తిరస్కరించింది, ఆయనకి ఎటువంటి సంబంధం లేదు.
ఆయనకి సంబంధం లేకుండా, ఆయనకు తెలియకుండా హోంశాఖ ఏ విధంగా పేరోల్ ఇచ్చింది, ఇంకా ఏ శక్తులు పైన ఉన్నాయి, పై స్థాయిలో ఉన్నాయి అనేది వాళ్ళు క్వశ్చన్ చేసిన ఫేస్బుక్లో చూసా. నిన్న ఈటీవీలో మనం ఒక చర్చ చూసాం. క్యాబినెట్ మీటింగ్లో ఏ విధంగా ఇతని పేరోల్ విషయం వస్తే ఒక ఇద్దరు శాసనసభ్యుల ఏదైతే సిఫార్సు లేఖలు ఉన్నాయో వాటి మీద జరిగినటువంటి ఒత్తిడి మీద దాన్ని హోంశాఖ సెక్రటరీ మళ్ళీ హోమ్ మినిస్టర్ అనిత గారి ఆమోదంతో ఈ పేరోల్ అనేది రిలీజ్ అయిందో అవన్నీ కూడా ఈటీవీలోనే వచ్చాయి, వాళ్ళ టీవీలోనే. శాసనసభ్యుల సిఫార్సు లెటర్ల మీదే ఒత్తిడికి గురైనటువంటి హోంమంత్రి. కానీ వీళ్ళు ఏం చెప్తున్నారు ఇక్కడ? మాకు సంబంధం లేదు, మేము సిఫార్సు లెటర్లు అయితే ఇచ్చాము, హోంశాఖ రిజెక్ట్ చేసేసింది కాబట్టి మాకు సంబంధం లేదు, హోంమంత్రి ఏ రకంగా ఇచ్చిందో దీనికి ఆమె బాధ్యురాలు, మాకు ఎటువంటి సంబంధం లేదు. మరి ఈ మాట మీద హోంమంత్రి వనిత గారు వివరణ ఇవ్వాల్సినటువంటి పని లేదా అని అడుగుతున్నాను. వీళ్ళకి సంబంధం లేదంటే ఇది ఆమె ఇచ్చిందంట, దేనికి ఇచ్చిందో మా వాళ్ళకి తెలియదంట. మరి ఎందుకు ఇచ్చింది ఆమె పేరోలు? ఎందుకు ఇచ్చింది ఆమె? ఓవర్లుక్ ఏంది? ఓవర్లుక్ అనే సమస్య లేదు. ఒకరికి ఇద్దరు జిల్లాల ఎస్పీలు, ఇతను అంత నోటోరియస్ క్రిమినల్, ఇతను బయటకు వస్తే ప్రమాదం, సమాజానికి చెడు జరుగుతుంది, ఇవ్వడానికి లేదు అని చెప్పిన తర్వాత కూడా ఇతనికి పేరోలు వచ్చిందని అంటే మరి శాసనసభ్యుల ప్రమేయం లేకుండా వాళ్ళు మాకు ఎలక్షన్లో సహాయం చేశారు, మీరు ఇవ్వకుంటే ఎట్టనే మీ ఒత్తిడి లేకుండా మరి హోంమంత్రి గారు ఈ పేరోలు ఇచ్చుంటారా? ఒకవేళ కనుక ఇచ్చుంటే ఆమె సమాధానం చెప్పాల్సిన పరిస్థితి కూడా ఉంది కదా. ఇదేనయ్యా ప్రజలు గమనించాల్సింది కూడా ఇదే, ప్రజలకు మేము మనవి చేసేది కూడా ఇదే. ఈ అరాచక శక్తులు, ఈ దౌర్జన్యకరమైనటువంటి దందాలు ఇవన్నీ కూడా ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులవే తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్కి సంబంధించినటువంటి పరిస్థితి ఈరోజు లేదు అని చెప్పి మనవి చేయడానికే నేను ఈరోజు మీ అందరికీ ఈరోజు ఇది మీ ముందు తీసుకొస్తున్నాను. మరి అదేవిధంగా ఆ వీడియోలోనే ఇంకొక తమాషా కూడా చూసాం. ఎవరో జగదీష్ ఆ అమ్మాయి చెప్తుంది, ఆదాల ప్రభాకర్ రెడ్డి దగ్గరకు వెళ్ళాడు, అక్కడి నుంచి అతను వెళ్ళిపోయిన తర్వాత ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత మళ్ళీ అతన్ని తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టడంలో శ్రీకాంత్, ఎక్కడ పెట్టడంలో శ్రీకాంత్ మనకు సంబంధం లేకుంటే ఎక్కడ పెట్టడంలో తీసుకొచ్చాడు ఆయన? 50% ప్రేమించినటువంటి రూరల్ ఎమ్మెల్యే గారి దగ్గర కాదా, ఇక్కడ చేరి కదా ఆదాల ప్రభాకర్ రెడ్డి ఆఫీసులో వాళ్ళని అమ్మ నాబూతులు తిట్టించారు వీడియోలలో. ఎక్కడ తిట్టారండి ఇది? సభ్యతకి దాటి బయటికి రాలేనటువంటి వాళ్ళు తిట్టే తిట్టేరులే అని ఆగిపోయారండి. ఆ మాటలు అందరూ కూడా విన్నారు. ఎన్నికలు అయిపోయిన ఒక్క 3-4 రోజుల్లో ఈ జగదీష్ అనే అతను కూడా ఎవరండి, ఒక అరాచక శక్తి. అక్కడ ఆ రోజు ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర చేరిన కొంతమంది ప్రభుత్వులు ఈ వ్యక్తిని అక్కడ తీసుకోపోయి ఆయన దగ్గర చేర్చి మళ్ళీ అతను ఓడిపోగానే అదే ప్రభాకర్ రెడ్డి గారిని నానా మాటలు మాట్లాడి ఆయన దగ్గర ఉన్నటువంటి వాళ్ళని బండ బూతులు తిట్టి వీడియోలలో పెట్టి మళ్ళీ వచ్చి అతను శ్రీధర్ రెడ్డి కాడ చేరిపోతే వైసీపీకి సంబంధం అంటారేంటయ్యా ఇది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఈ టౌన్లో కానీ రూరల్లో కానీ ఏ రోజు కూడా ఇటువంటి అనాగరిక చర్యలు, ఈ దుర్మార్గపు చర్యలకి పాల్పడరని చెప్పి నేను మనవి చేస్తూ, ఎవరైనా కనుక దీని మీద వివరణ ఇవ్వదలుచుకుంటే నేను మొట్టమొదట అడిగేది ఒకటే, పేరోల్ ఎవరిచ్చారు, ఎవరి వల్ల ఇచ్చారు? శాసనసభ్యుల వల్ల పేరోల్ కనుక రానట్లయితే హోంమంత్రి గారు ఏ విధంగా ఈ పేరోల్ని రికమెండ్ చేశారు అని అడుగుతున్నాం. ఎందుకంటే తప్పంతా మీద తోసేశారు. ఇప్పుడు ఆమె ఏం చేసిందో, ఆమె ఎట్ట చేసిందో మాకేం తెలిసే అంటున్నారు మనోళ్ళు ఇక్కడ. మరి హోంమంత్రి గారు చెప్పాలి కదా, ఎట్టిచ్చావు తల్లి నువ్వు? జీవిత ఖైదు అనుభవించే వాళ్ళకి 30 రోజులు పేరోలు, డాన్సులు చేస్తా, వీడియోలు చూస్తా, మీరు ఎట్లా అది ఏ విధంగా ఇవ్వాల్సి వచ్చింది? ఎక్కడ మీకు సంబంధం? శ్రీకాంత్ సంబంధమా, లేకపోతే ఆయన భవిష్యత్ భాగస్వామిని హోంమంత్రి గారికి సంబంధమా? ఎక్కడ సంబంధం ఇది? ఏ విధంగా ఇచ్చారు మీరు అని మేము అడగటంలో తప్పు లేదయ్యా. ఎందుకంటే వాళ్ళ శాసనసభ్యులే ఈరోజు హోంమంత్రి గారి పక్క చేయి చూపిస్తున్నారు.
గూడూరు ఆయన చెప్పలా, మా వాళ్ళు చెప్పారు. మా శ్రీధర్ రెడ్డి గారు ఆయన అనుచరులు ఫేస్బుక్లో చదవండి మీరు, ఏ విధంగా ఇచ్చారో మాకైతే తెలియదు, సంబంధం ఏంటో మాకు తెలియదు, పైన ఉండే శక్తులు ఎవరో మాకు తెలియదు. ఏ శక్తులు ఉన్నారండి అసలు? వాళ్ళని అడిగిందే మీరిద్దరు. పోనీ మీరేమన్నా ఈ రోజుకి ధైర్యంగా బాహటంగా చెప్పగలిగారా అంటే మీరే చెప్తా ఉండారు, మేమే ఇచ్చాం. ఒక ఆయనే చెప్పాడు, ఇంకొక ఆయన నోరెత్తలా. ఊరికే ఫేస్బుక్ స్టార్ట్ అయింది ఈరోజే, బహుశా మధ్యాహ్నం ఈ ప్రెస్ మీట్ ఉంది కాబట్టి ఎవరేం మాట్లాడతారని లేనిపోని మాటలు నిందలు నా మీదని అదేదన్నా వచ్చిందేమో తెలియదు. కానీ మేము కడిగిన ముత్యాలం, మాకు సంబంధమే లేదు, ఈ దోషిత్వం అంతా కూడా హోంమంత్రిదే అని బాహటంగా చెప్తున్నటువంటి మా శాసనసభ్యుల అనుచరులు, ఒకవేళ శాసనసభ్యుని ఆలోచన ఏమో అది, లేదంటే వీళ్ళ అతి ఆలోచన మాకు తెలియదు. కానీ తప్పనిసరిగా హోంమంత్రి గారు దీని మీద వివరణ ఇవ్వాలని కోరుతున్నా. ఎందుకంటే ఇది ఓవర్లుక్ కాదండి, ఓవర్లుక్కి అవకాశమే లేదు. స్పష్టమైనటువంటి సంకేతాలతో రైటింగ్తో ఇద్దరు జిల్లాల ఎస్పీలు ఇతని వల్ల సమాజానికి అమిత ప్రమాదము, ఇతన్ని వదలడానికి లేదని రాసిన తరువాత అది చదవకుండా హోంమంత్రి గారు ఇచ్చారంటే ఎవరు కూడా నమ్మశక్యం కాని మాట. ఎంత ఒత్తిడికి లోనైందో ఆమె, ఎంత తీవ్ర పరిస్థితుల్లో ఎట్లా చేశారో ఆమెని, ఆమె చేత సంతకం పెట్టించే స్థాయిలో ఎవరు ప్రయత్నం చేశారో ఈ ఉత్తరాలు ఇచ్చిన వాళ్ళ ద్వారానే తెలియాలి, లేదంటే హోంమంత్రి గారే చెప్పాలి. ఆమెకి ఇంకెక్కడన్నా వాళ్ళు మరి సంబంధమో, ఆ అరుణమ్మ అనే ఆమె వాళ్ళు ఏమన్నా తెలిసిన వాళ్ళు, వాళ్ళు అడిగినందువల్ల ఆమె జాలిపడి ఇచ్చిందో మరి అదే వాళ్ళు చెప్పాల్సినట్టు విషయమే తప్ప పూర్తిగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఈ దుశ్చర్యని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పూసేదానికి తయారైనారయ్యా. చూడండి, ఈరోజు కావల్లో 307 పెట్టారు. ఎవరి మీదయ్యా? 2 సార్లు కావలి ఎమ్మెల్యే వైఎస్ఆర్ కాంగ్రెస్ రామ్ ప్రతాప్ రెడ్డి, అతని మీద 307 పెట్టారు, అరెస్ట్ చేయడానికి తయారయ్యారు. అదే రకంగా బొబ్బల శ్రీనివాస్ యాదవ్ అసలు ఆ ప్రాంతంలోనే లేడు అతను. ఆ కానిస్టేబుల్ ఎక్కడ పడ్డాడు, ఈయన ఎక్కడ ఉన్నాడో కూడా తెలియదు దేనికి. అతని పేరు రాసేశారు, అతని మీద కూడా 307 ఏర్పాటు చేశారు. ఈ రకంగా మీకు కాని వాళ్ళ మీద, లేకపోతే మీ గురించి ధైర్యంగా మాట్లాడతారనే వాళ్ళ మీద ఇటువంటి అభూత కల్పనతో కేసుల మీద కేసులు పెట్టుకుంటా పోతే తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవన్నీ లెక్క రాస్తుందండి, తప్పనిసరిగా రాస్తుంది. వాస్తవంగా తప్పు చేసి ఉండి మిమ్మల్ని దౌర్జన్యంగా కొట్టుంటే రాసేయండి కేసు, ఏమి ఇబ్బంది లేదు, జైలు పోయి తెచ్చుకుంటారు వీళ్ళు బెయిలు. అసలు సంబంధమే లేదా కృష్ణారావు అనుకుంటారు. రోడ్డు పక్కన నిలబడితే పోలీస్ హెడ్ కానిస్టేబుల్ చెయ్యరగొట్టే పరిస్థితి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు ఉందండి రోడ్లో. చెప్పండి అందరూ, ఎవరికైనా ఉందా ఆ పరిస్థితి? కాబట్టి ఇటువంటి దుర్మార్గపు ఆలోచనలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని, నాయకులు గొంతు నులముదాం అనేటటువంటి ఆలోచనతో చేసే ఏ ప్రయత్నాన్నైనా సరే వైఎస్ఆర్ పార్టీ ఖండిస్తుంది. తప్పకుండా ఇటువంటి పరిస్థితుల్ని ముఖ్యంగా రూరల్లో, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రతి ఒక్క కార్యకర్త, నాయకుడు, డివిజన్ ఇన్ఛార్జెస్ అందరూ కూడా సంసిద్ధంగా ఉన్నారు. ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కొంటాము. ఖచ్చితంగా న్యాయం తరపున మేము గొంతెత్తుతాము. మీరు చేసేటటువంటి పొరపాటుని మేము ప్రశ్నిస్తూనే ఉంటామని చెప్పి మనవి చేస్తూ పెద్దలందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.